SHASTRA తిరుప్పావై21వపాశురం పఠనం తుమరాడజగన్నాథ శాస్త్రి. పాలను పితుకుటకై పొదుగుల క్రింద ఎన్ని కుండల నుంచినను అవి అన్నియు పొంగి పొరలు పోవునట్లు క్షీరధారలు వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడవైన ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్ము కనరావయ్యా. అప్రతిహత ధైర్య సాహసములను కలిగియును ఆశ్రిత పక్షపాతివై సర్వులకు ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీ వలన ఓడిపోయి నీ వాకిట నిలిచి నిన్ను శరణుజొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనులమై నీవే తప్ప ఇతపరంబెరుగ అని నీ పాదాలను దాసులమై వచ్చితిమి. ఈ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చితిమి. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళాశాసనము చేయవచ్చినాము స్వామి. నిన్నాశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకుమ్ము స్వామి, లేచి రావయ్యా అని వేడుకొనుచున్నారు గోపికలు. 21వ పాశురం సమాప్తం.